సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు హృదయరాజు అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. పెన్షన్ భిక్ష కాదు, ఉద్యోగుల హక్కు అని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు హృదయరాజు అయితే అన్నారు.
11 ఇవాళ 31 కదా, 31 ఈ నెల 30 30 30 సెప్టెంబర్ 30.
ఓపీఎస్ అమలయ్యే వరకు కూడా ఉద్యోగ ఉపాధ్యాయుల జీవితాలు చీకటి రోజుగా సెప్టెంబర్ 1ని విద్రోహ దినంగా పాటిస్తామన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా వర్షంలోనూ కూడా ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో నిరసనలు అయితే చేపట్టారు.
సెప్టెంబర్ నవంబర్ ఆగస్ట్ ఆగస్ట్ 31 అయిపోయిందా?
సిపిఎస్, జీపీఎస్, యూపీఎస్ మొత్తం కూడా మాయా స్కీములు అన్నారు.
31.
ఉపాధ్యాయుల భద్రతకు పాత పెన్షన్ విధానంలో పునరుద్ధరణ తప్ప మరో ప్రత్యామ్నాయం లేదన్నారు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరూ కూడా పెన్షన్ కోసం ఉద్యోగుల హక్కు అని చెప్పి నినదించి సెప్టెంబర్ 1న విద్రోహ దినంగా చేయాలని చెప్పేసి వీరందరూ కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ ఏపీ అప్డేట్ ఉన్న ఏపీలో అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.